యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఐదవ వచనం వరకు. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన వారై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారం ప్రవర్తింపనివాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకుని మనుషుని పోలి ఉన్నాడు. వాడు తన్ను చూచుకుని అవతలికి పోయి తానెట్టువాడో వెంటనే మరిచిపోవును కదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరిచివాడు కాక క్రియను చేయవాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. కాబట్టి వాక్యము దేవుని అద్దము వలె ఉన్నది. ఆ వాక్యమనే అద్దములో మనల్ని మనము తేరి చూచుకోవాలి. స్వాతంత్రమునిచ్చినటువంటి నియమంలో మనల్ని మనం తేరి చూచుకుని వాక్యము మన జీవితాన్ని ఏ విధంగా అయితే చూపిస్తూ ఉందో దానిని ఒప్పుకొని మనము దేవుని వాక్య ప్రకారముగా దేవుడు కోరుచున్న రీతిలో మన జీవితాలని మనము దిద్దుకోవలసిన వారమై ఉన్నాం. మన బ్రతుకులను వాక్య ప్రకారముగా దేవుని పోలికలో నడిపించవలసిన వారమై ఉన్నాం. దేవుని చిత్తము చేయవలసిన వారు.